Asani తుఫాన్ ప్రభావంతో కురిసిన వర్షాలకు వందల ఎకరాల్లో రైతులకు పంట నష్టం జరిగింది. మండలంలోని కనియంపాడులో మొక్కజొన్న, పెసర, వరి పంటలను రైతులు సాగు చేశారు. ప్రస్తుతం కురిసిన వర్షాలకు పంట పొలాలు పూర్తిగా దెబ్బతిని పంట నష్టం వాటిల్లింది. జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలంలో తుఫాన్ ప్రభావంతో కురిసిన వర్షాలకు వందల ఎకరాల్లో రైతులకు పంట నష్టం జరిగింది. మండలంలోని కనియంపాడులో మొక్కజొన్న, పెసర, వరి పంటలను రైతులు సాగు చేశారు. ప్రస్తుతం కురిసిన వర్షాలకు పంట పొలాలు పూర్తిగా దెబ్బతిని పంట నష్టం వాటిల్లింది. కురుస్తున్న వర్షాలకు మొక్కజొన్న, పెసర పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. దెబ్బతిన్న పంటలను వ్యవసాయ శాఖ అధికారులు పరిశీలించారు. అప్పులు చేసి పండించిన పంటలు చేతికొచ్చే సమయానికి పంటలు పూర్తిగా దెబ్బతినడంతో రైతులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. దెబ్బతిన్న పంటల వివరాలు ఆన్లైన్లో నమోదు చేసి జిల్లా అధికారులకు నివేదిక అందిస్తామని వ్యవసాయ సిబ్బంది తెలిపారు.
మాది కనిపడి గ్రామం. నా పేరు కొండిపి వెంకటస్వామి. దరిదాపులా సుమారు మూడు ఎకరాల పొలము నేను పెస వేసుకున్నాను. దసరా బాగా బాగా సమయానికి పంట బాగా చేతికి సందర్భంలో ఈ సందర్భంలో దాదాపు మూడు వారం మూడు రోజులు వర్షం కాల కారణాన పైరు పంట పూర్తిగా నీళ్ళు మునిగి దేవుడు మునిగిపోయింది. అందువల్ల చాలా నష్టం జరిగినది. ఈ నష్టం పరి పరిమాణంలో నేను సమాచార అధికారి అగ్రికల్చర్ చెప్పడంతో వెంటనే ఆయన సంధించి చూసినాడు. పంట చాలా నష్టం ఆయన కూడా సూచించాడు. ఈ పంట దాదాపు మాకు దాదాపు మూడు ఎకరాలు దాదాపు నలభై వేలు ఖర్చు పెట్టినాము. దానివల్ల చాలా నష్టపోయినాము. గవర్నమెంట్ వారు మా దయచుంచి మాకు సహాయం చేస్తారని అడుగుతున్నాం.
సార్, మాది వరికుంటపాడు మండలం కనీంపాడు గ్రామము. నేను వ్యవసాయం పని చేసుకుంటూ ఆరు ఎకరాలు మొక్కజొన్న వేసాను. మొక్కజొన్న మొత్తం నాని వర్షాలకి బూజు పట్టిపోయి నానిపోయి వర్షాలకి దెబ్బతిన్నది. మాకు గవర్నమెంట్ తగిన సహాయం చేయాలి. ఈ విధంగా మేము ఎకరానికి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి పెట్టాము. లక్ష ఇరవై వేలు పెట్టుబడి అయింది. ఈ లక్ష ఇరవై వేలు కూడా పెట్టుబడి వచ్చేటట్లేదు ఈ వర్షాల దెబ్బకి. దీ దీనికి మాకు తగిన సహాయం ప్రభుత్వం అందుకొని ఎమ్మడే చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
చంద్రశేఖర్ అనబడి ఈఏ అనబడే నేను వరికుంటపాడు ఆర్బీకే పరిధిలో వ్యవసాయ శాఖ సలహా సహాయకుడిగా పనిచేస్తున్నాను. గత రెండు మూడు రోజులుగా వరికుంటపాడు ఆర్బీకే పరిధిలో కురుస్తున్న వర్షాలకి మొక్కజొన్న పదిహేను ఎకరాల వరకు ఇంచుమించు, తర్వాత పత్తి కొంత భాగం పది ఎకరాలు, కొంత పెసర, కొంత మినుము పంటలు దెబ్బతింటం జరిగింది. మా ఇన్ఛార్జ్ ఏవో సుబ్బారెడ్డి సార్ గారు వెంటనే మమ్మల్ని అప్రమత్తం చేసి రైతుల యొక్క పొలాలను పరిశీలించమని వెంటనే చెప్పగా మేమందరం కూడా వెంటనే ఈ పొలాలను పరిశీలించి రైతుల్ని క్షేత్రస్థాయిలో పరిశీలించి వాళ్ళకి అన్నిటినీ కూడా గుర్తించుకొని పై అధికారులకి ఈ పంట నష్టాన్ని వివరించి ప్రభుత్వం ద్వారా సహాయం చేసే యొక్క వెసులుబాటుని కూడా వాళ్ళకి రైతులకి ధైర్యం చెప్పడం జరిగింది. ఈ విధంగా వెంటనే కూడా గవర్నమెంట్కి మేము ప్రిలిమినరీ రిపోర్ట్ని పంపించడం జరిగింది. త్వరలో మాకు పై అధికారుల నుంచి సూచనలు కానీ వస్తే వెంటనే కూడా ఈ పంట నష్టాన్ని పూర్తి స్థాయిలో వేసి రైతులకి ప్రభుత్వం తరపున తగిన న్యాయం చేయడానికి మా వంతు కూడా కృషి చేసి మేము చేయగలమని కోరుకుంటున్నాం.
ఆరుగాలం కష్టపడి పండించిన పంట చేతికందే సమయానికి తుఫాను ముంచేసిందని, నష్టపోయిన పంటలకు ప్రభుత్వం పరిహారం చెల్లించి మమ్మల్ని ఆదుకోవాలని రైతులు విజ్ఞప్తి.